తెలంగాణ ఎక్సైజ్ శాఖపై విజిలెన్స్ డిపార్ట్మెంట్ దర్యాప్తు చేపడుతోంది. అడ్డదారి తొక్కిన కొంతమంది అధికారులపై ఫిర్యాదులు అందడంతో స్పందించింది తెలంగాణ ప్రభుత్వం. విచారణకు ఆదేశించింది. ఆ బ్రేకింగ్ మనం చూస్తున్నాం. రెండు వేల పదిహేడు నుండి రెండు వేల ఇరవై రెండు వరకు భారీ అవినీతి జరిగినట్టుగా గుర్తించింది. ఒక ఐఏఎస్ అధికారి పాత్రపై ఆరా తీసింది విజిలెన్స్. ఐఏఎస్ అధికారి పదిహేను ఎకరాలు గిఫ్ట్గా తీసుకున్నట్టుగా గుర్తించారు. పదిహేను మంది అధికారుల అవినీతి చిట్టా సిద్ధం చేసింది విజిలెన్స్. మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి సునీల్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు. సునీల్, ఒక ఐఏఎస్ అధికారి పాత్ర ఉందంటున్నారు, పదిహేను మంది అధికారులు కూడా విజిలెన్స్ చిట్టాలో ఉంది అంటున్నారు. దీనికి సంబంధించి అప్డేట్స్.
ఎస్ తెలంగాణ ఎక్సైజ్ శాఖలో భారీ ఎత్తున అక్రమాలు, అవినీతి జరిగిందంటూ కూడా ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి పెద్ద ఎత్తున ఫిర్యాదులు రావడం జరిగింది. రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు అంటే గడిచిన ఐదు సంవత్సరాల్లో భారీ ఎత్తున కొంతమంది అధికారులు పెత్తనం చెలాయిస్తూ కోట్ల రూపాయలు దండుకున్నారు. ఎక్సైజ్ శాఖలో ప్రభుత్వానికి రావాల్సినటువంటి ఆదాయాన్ని మొత్తం కూడా పూర్తిగా గండి కొట్టారంటూ కూడా పెద్ద ఎత్తున ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఫిర్యాదులు రావడం జరిగింది. దీంతో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విజిలెన్స్ దర్యాప్తుకు ఆదేశించడం జరిగింది. ఇక ఒక రెండు మూడు రోజుల్లోనే తెలంగాణ రాష్ట్ర ఎక్సైజ్ శాఖలో జరిగినటువంటి అవినీతి అక్రమాలకు సంబంధించిన దానిపై కూడా పూర్తి నివేదిక సమర్పించాలని ఇప్పటికే ఎక్సైజ్ శాఖ అటు విజిలెన్స్ అధికారులకు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో ప్రస్తుతం అయితే విజిలెన్స్ దర్యాప్తు మాత్రం కొనసాగుతుంది. ప్రధానంగా రెండు వేల పదిహేడు రెండు వేల ఇరవై రెండు వరకు జరిగినటువంటి అవినీతి అక్రమాలకు సంబంధించిన దానిపై కూడా విజిలెన్స్ అధికారులు చాలా లోతుగా దర్యాప్తు కొనసాగించారు. కొంతమంది అధికారులు కింది స్థాయి ఉద్యోగులకు ప్రమోషన్స్ రాకుండా వారిని అడ్డుకొని కేవలం వారు మాత్రమే, కొంతమంది పదిహేను మంది అధికారులు మాత్రమే మొత్తం పెత్తనాన్ని చెలాయిస్తూ కోట్ల రూపాయలు దండుకున్నారు. ఇక ఐఏఎస్ ఎవరైతే దీనికి ప్రిన్సిపల్ సెక్రటరీగా ఐఏఎస్గా వ్యవహరించినటువంటి అధికారికి పదిహేను ఎకరాల ల్యాండ్ కూడా గిఫ్ట్గా ఇచ్చినట్టు కూడా ప్రస్తుతం అయితే కొంతమంది ఫిర్యాదు చేసినది. దానిపై ఎక్సైజ్ విజిలెన్స్ ఎంక్వైరీ ఎంక్వైరీ చేసిన తర్వాత ఖచ్చితంగా పదిహేను ఎకరాలు గిఫ్ట్ తీసుకున్నట్లు కూడా ఎంక్వైరీలో కొంత వివరాలు కూడా సేకరించినట్లు కూడా సమాచారం తెలుస్తుంది. అయితే ఆ పదిహేను ఎకరాలు ఎక్కడ నుంచి తీసుకొచ్చారు, ఎవరెవరు ఇచ్చారు, దీని వెనుక ఎవరున్నారన్న దానిపై మాత్రం విజిలెన్స్ చాలా లోతుగా దర్యాప్తు కొనసాగిస్తుంది. గతంలో కొంతమంది బేవరేజ్ కంపెనీలు కావచ్చు, బిస్లరీ కంపెనీస్ కావచ్చు, పెద్ద ఎత్తున వారి దగ్గర నుంచి వచ్చేటువంటి ఆదాయానికి మొత్తం కూడా పూర్తిగా ప్రభుత్వానికి రావాల్సినటువంటి ఆదాయాన్ని మొత్తం కూడా గండి కొట్టారు. కొంతమంది అధికారులు మొత్తం కూడా దాదాపు పదిహేను మంది ఎక్సైజ్ శాఖలో కీలక పాత్ర పోస్తున్నటువంటి పదిహేను మంది అధికారులు ఐఏఎస్ అధికారిని మేనేజ్ చేసి అతనికి అంటే కింది స్థాయి ఉద్యోగులకు సంబంధించినటువంటి వివరాలు మొత్తం కూడా చాలా గోప్యంగా ఉంచుతూ కేవలం పదిహేను మంది అధికారులు మాత్రమే ఈ పెత్తనాన్ని మొత్తం కూడా చెలాయించి కోట్ల రూపాయలు దండుకున్నట్లు కూడా పెద్ద ఎత్తున ఎక్సైజ్ శాఖ సంబంధించిన దానిపై రాష్ట్ర ప్రభుత్వానికి ఫిర్యాదులు రావడం జరిగింది. దీనిపైనే చాలా లోతుగా దర్యాప్తు చేసి పూర్తి సమగ్ర విచారణ జరిపించి నివేదిక సమర్పించాలని విజిలెన్స్ ఎంక్వైరీకి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించింది. కాబట్టి త్వరలోనే అంటే రెండు మూడు రోజుల్లోనే విజిలెన్స్ ఎంక్వైరీ పూర్తి చేసిన తర్వాత ప్రభుత్వానికి ఒక నివేదిక కూడా సమర్పించే అవకాశం ఉంది. ఆ నివేదిక చూసిన తర్వాత గతంలో పనిచేసినటువంటి అధికారులు ఎవరు, అదేవిధంగా రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు ఉన్నటువంటి ఐఏఎస్ అధికారి ఎవరు, వీటన్నిటిపై కూడా పూర్తి వివరాలు కూడా వచ్చే అవకాశం ఉంది.
సునీల్,
కృప.
గత ప్రభుత్వానికి కొమ్ముగాసిన ఒక ఐఏఎస్ అధికారి ఇదంతా చేశాడు అనేటువంటి వార్తలు కూడా వినబడుతూ ఉన్నాయి. గతంలో కొన్ని వార్తలు కూడా వచ్చాయి. దీనికి సంబంధించి ఏదైనా లీకులు ఉన్నాయా? విజిలెన్స్ సిబ్బంది ఏమంటున్నారు?
ఎస్, ప్రస్తుతము రెండు వే రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు పనిచేసే ఎక్సైజ్ శాఖలో ప్రిన్సిపల్ సెక్రటరీగా, అదేవిధంగా ఎక్సైజ్ శాఖలో కమిషనర్గా పనిచేసినటువంటి అధికారులు ఎవరు ఏంటి అన్న దానిపై కూడా ప్రస్తుతం అయితే విజిలెన్స్ చాలా లోతుగా దర్యాప్తు చేస్తుంది. ఆ వివరాలు మాత్రం ప్రస్తుతం అయితే మీడియాకు వెల్లడించలేదు.
Okay
అయితే అక్కడ తెలంగాణ ఎక్సైజ్ శాఖలో పనిచేస్తున్న కొంతమంది అధికారులు మాత్రమే మొత్తం పెత్తనం చెలాయించి కోట్ల రూపాయలు దండుకున్నట్లు కూడా ప్రస్తుతం అయితే ఫిర్యాదులు అందాయి. కాబట్టి ఆ ఫిర్యాదుల నేపథ్యంలోనే ప్రస్తుతం అయితే ఎంక్వైరీ విజిలెన్స్ ఎంక్వైరీ కొనసాగుతుంది.
okay
అదేవిధంగా కొంతమంది కింది స్థాయి ఉద్యోగులకు ప్రమోషన్స్ రాకుండా వారిని అడ్డుకట్టే ప్రయత్నం చేశారు. వారికి ఎలాంటి ప్రమోషన్ ఇవ్వకుండా వారు రిటైర్మెంట్ అయ్యే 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 అయ్యేటువంటి తీరు కూడా మనం చూసాం.
right
చాలామంది ఎలాంటి ప్రమోషన్ రాక పదవీ విరమణ చేసినటువంటి అధికారులు కూడా చాలామంది ఉన్నారు. వారందరూ కూడా చాలామంది ఎక్సైజ్ శాఖలో ఇంతగానం అవినీతి జరుగుతున్నా రాష్ట్ర ప్రభుత్వం మాత్రము అప్పట్లో ఉన్నటువంటి ప్రభుత్వము ఎలాంటి చర్యలు కూడా తీసుకోలేదు.
okay
ఇప్పుడు వచ్చినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి, దీనిపై ఎంక్వైరీ చేయాలంటూ కూడా ఇప్పటికే పెద్ద ఎత్తున ఫిర్యాదులు రావడం నేపథ్యంలో ఈ విజిలెన్స్ ఎంక్వైరీకి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించింది. కాబట్టి ఒకటి రెండు రోజుల్లోనే పూర్తి వివరణ కూడా ఈ విజిలెన్స్ ఎంక్వైరీ వేసిన తర్వాత పూర్తి వివరణ కూడా నివేదిక కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చే అవకాశం ఉంది. కృప.
right Sunil.